పెట్టవా? Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. ఈరోజు వచ్చేసి నేను వ్యాపారం దగ్గర ఉన్నా. మనం వీడియోలోకి వెళ్తే మ్యాటర్ వచ్చేసి ఏంటంటే, నిన్న ఏదో వీడియో పెట్టాం కదా, సో మనమ్మ
ఎవరు?
పాత పాతని అడిగితే ఏం చెప్తాము, నిలబెట్టి అడిగితే చెప్తాము రైట్.
ఎంత మాట్లాడుకుంటా
సో ఏంటంటే చాలా మంది ఏంటంటే కామెంట్లలో స్వాతి మీద పడి ఎందుకు ఏడుస్తారు అని అన్నారు. సో ఆమె మీద పడి ఏడ్చాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే అందరి జీవితాలు చిందరవందర అయిపోయినాయి, బాగుండేది మేమే కాబట్టి అందరూ ఇంకా మా మీద ఏడుస్తూ ఉంటారు, మేము ఎవరి మీద పడి ఏడ్చాం ఫ్రెండ్స్.
అయినా ఫ్రెండ్స్ నిన్న మేము చెప్పిన వీడియోలు ఏంది,
వీడియోలో ఏంది కామెంట్ పెట్టే వాళ్ళు ఏంది అసలు ఇటు మా ఫ్యామిలీ మొత్తం ఇటు అయిపోవడానికి ఏంటంటే కొంతమంది ఉన్నారనమాట ఇట్లాంటి వాళ్ళు కామెంట్స్ పెట్టేవాళ్ళు. వాళ్ళ వల్ల కొన్ని ఫ్యామిలీస్కి ఇట్లా కొట్లాట్లు వచ్చి విడిపోతూ ఉంటారు అనమాట. అట్లాంటి పనికి మాలలు ఎప్పుడు కామెంట్స్ అట్లాగే పెడతా ఉంటారు. మేము చెప్పింది ఏంది, మేము చెప్పింది ఏంది, ఆ కామెంట్లు పెట్టేది ఏంది, మేము ఏదో మనమ్మకు వీడియోస్ ఛానల్ ఇస్తున్నాము అని పెట్టుకున్నాము.
కూల్ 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 కూల్.
సో ఏంటంటే ఆడ చెప్పిన మ్యాటర్ ఏంది, వాళ్ళు అసలు అట్లాంటి వాళ్ళు వీడియో కూడా చూసింటారు నాకు తెలిసి, వీడియో చూడకుండానే కామెంట్ పెట్టేసి ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని కొంచెం దూరంగా పెట్టాలి మనం.
నేను అడిగా సరేలేండి అక్క, ఏమని చేసామో కొంచెం మీరనే చెప్పండి, నేను వింటాను అని చెప్పి కామెంట్ రూపంలో అడిగిన.
అసలు ఆమె గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడు అందరు బాగున్నారు ఫ్రెండ్స్, అందరూ మా ఊర్లో ఉన్నారు, అందరు మొఖాలు మొఖాలు చూసుకున్నారు.
అందరు బాగున్నారు, అందరు ఊర్లోనే ఉన్నారు, ఎవరి కొద్ది వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి జీవితాలు వాళ్ళవి. సో ఏంటంటే ఇంకా దాంట్లో ఏడ్చాల్సిన అవసరం ఏముంది, ఎవరు సంపాదించుకున్నా వాళ్ళు తింటున్నారు, మాది వచ్చి వాళ్ళు తినట్లేదు కదా, వాళ్ళదే మేము తినట్లేదు కదా ఏడవడానికి.
వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు.
ఎవరి బతుకులు వాళ్ళవి,
చూడండి, మీ సుబ్బు హ్యాపీగా ఉంది, మీ సాతి హ్యాపీగా ఉంది, మీ రాజా హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
అందరూ హ్యాపీగా ఉన్నారు.
మధ్యలో మీరే బాధపడుతున్నారు,
సో మీరేంటంటే దయచేసి అంత బాధపడాల్సిన అవసరం లేదు.
నన్ను బాధ పెట్టాల్సిన పని లేదు, అది నేను. సో మొత్తానికి అయితే ఈరోజు మన అంగడి ఫ్రెండ్స్ ఇది చూడండి, టెంకాయలు జాంకాయలు సీతాఫలం పెట్టేసినాం. సీతాఫలం దొరకలే ఫ్రెండ్స్ ఈరోజు, ఇంకో బాక్స్ సీతాఫలం ఇంకో బాక్స్ దొరికింటే బాగుండు.
సో ఏంటంటే మనం మా వీడియోస్ తీస్తో తీయదో తెలీదు, వాళ్ళంతా పర్మిషన్ ఇవ్వట్లేదంట పెట్టడానికి. అది ఆ అమ్మాయి డెసిషన్. మేమైతే ప్రెగ్నెంట్గా ఉంది కదా, కొంచెం తీసుకుంటే వీసాన్ వస్తాయని subbu allagadda ఇచ్చామన్నమాట.
కానీ నాకు ఏమనిపించింది అంటే వీళ్ళు నిన్న కామెంట్ పెట్టిన నుంచి ఇన్ని రోజులు కష్టపడి మొత్తం ఆమెకి ఏమంటే నాకు బాధ లేస్తుంది. అంటే నేను పోయిన నెల $70 సంపాదించుకునే సుబ్బు, ఈ నెల కష్టపడితే $30 సంపాదించుకుని నాకు $100 డబ్బులు వచ్చాయి కదా. వాళ్ళు ఏమంటున్నారు డైరెక్ట్, ఎందుకు లేనా మొత్తం మనకి ఇచ్చాయంటే మనకి ఇచ్చే నేను కూడా బతకాలి కదా, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, నేను ఇన్నాళ్ళు కష్టపడినందుకు నాకు నా ఛానల్ ఎట్టి ఇవ్వమంటావు?
అది కాదు ఫ్రెండ్స్, ఏంటంటే వాళ్ళ అత్త తీయొద్దు అన్నదంటండి. వాళ్ళ తీయొద్దు అన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. సో ఏంటంటే మన ఛానల్లో మనమే వీడియోస్ పెట్టుకుంటాము.
ఎన్నున్నారు ఫ్రెండ్స్, ఎన్నున్నారు ఇద్దరు తల్లి కొడుకు. కానీ ఇంకా
ఏముంది ఇంక అంతే కదా. పొద్దున్న నుంచి అన్నం తినలేదు ఫ్రెండ్స్, నువ్వు తీసుకొని I పో.
వస్తున్నా 2 నిమిషాలు.
ఏడ్చదు ఏడ్చదు.
పొద్దు నుంచి అన్నం తినలేదు, తింటా అంటే హడావిడిగా తీసుకొచ్చేసినాడు. పోయి ఇంకా సాలుగానే వీడియో. Surendra Allagadda, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఎలా బాగున్నాం.
దా. తాగు, పట్టుకో, తాగు నువ్వే.
ఆ తోటలో ఏం బాగున్నావు? ఆడ ఎంత ఉన్నాయి?
అన్నా కష్టజీవి అమ్మా.
సరే.
బా అమ్మా.
మేము ఇంకా పోలేదు.
నాయనా.
ఇది నరసాపురం అనుకున్నా. హరినగరం, హరినగరం.
ఫ్రెండ్స్, టెంకాయ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుతుందో మనిషి. అన్నట్టుకో మనిషి దెబ్బ, టెంకాయ దెబ్బ తగలకుండా కొడుతుంది. యా ఊర్లో ట్రైనింగ్ తీసుకున్నావు మేడం?
కొబ్బరి తిని ఉండదు కవి.
తీయచ్చులేనా, ఆమె ఎక్స్పర్ట్ లేనండి, చేసి ఇచ్చాది.
బాగానే కొడుతుంది.
బాగానే కొడుతున్నావు అంటుందిలే, తీసుకోండి, ఇంకోటి ఉంది కదా.
ఇది కొబ్బరి కొట్టాలా?
నువ్వేం సీతాఫలాలు అయిపోతాయి.
సో ఫ్రెండ్స్, కొబ్బరి కొట్టేయాలంట.
నేను కొడతా, అది నీకు మళ్ళీ ఎక్కువవుతుంది, పట్టుకో.
అంతేనే, కష్టమైన పని నాకు చెప్పేది, సులభమైన పని నువ్వు తీసుకుంటేదే.
కష్టం ఇది, అది కాదు.
తీయాలి ఇంకా ఇది కొడితే
హరే రామ్ లేటనా? హరే రామ్.
కుటుంబరావు సార్ల వాళ్ళ దాంట్లో మొన్నటి దాకా కొట్టించామన్నా.
దాంట్లో మా చేసి పని చేస్తాను ఇప్పుడు.
ఆహా, మన ఇరుక్కుపోయింది అంటున్నా.
మన ఎక్కువ కంపేసి మీదేనా?
ఏం సుబ్బమ్మక్క బాగుండవా?
బాగున్నా.
నేను సెంటర్కి వచ్చినావు, ఇది మా దావకు నువ్వు మా చేను కాడికి వచ్చినావు నువ్వు సెంటర్ల తర్వాత.
గింజలు ఉన్నాయి.
సుబ్బమ్మక్క ఓ 10 టెంకాయలు కొనుక్కోతాంట.
నీకేనా? ఏమ్మా?
ఇంకా అన్నీ నువ్వు అటు వేసేటప్పుడు ఎవరికైనా తగిలినాయి అనుకో.
లేచిన కదా. ఎవరన్నా వచ్చేటప్పుడు ఎందుకు ఎచ్చా?
Cover cover.
Okay friends, good morning. పొద్దున ఎప్పుడు 6 గంటలకు లేపింది ఫ్రెండ్స్. 6 గంటలకు లేచి టెంకాయలు కొట్టినకి వెళ్ళాను. సో ఒక 100 టెంకాయలు కొబ్బరి బొండాలు, టెంకాయలు అంటే కొబ్బరి బొండాలు కొట్టుకొచ్చి ఇచ్చాను. సో కొబ్బరి బొండాలు కొట్టుకొచ్చిన వెంటనే జాంకాయలు తీసుకొచ్చి అనేది మళ్ళీ వెనకంపటే ఆలగడ్డకి వెళ్ళి జాంకాయలు తీసుకొచ్చి ఇచ్చాను. ఈ తిరిగేటప్పుడు ఏంటంటే అస్సమ్మ నాతో పాటు ఉండేది. సో తనకేంటంటే ఎండ బెట్ట తగిలేటుంది. మగిలి ఎండ ఈ 3 రోజుల నుంచి బాగా కాస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కొడితే ఎండ బెట్ట వడదెబ్బలు తగిలేటట్టున్నాయి, లేదంటే వర్షాలు పడేటట్టున్నాయి. అది సిచ్యువేషన్ అనమాట. సో 3 రోజుల నుంచి ఎండ ఎక్కువయ్యేసరికి అస్సమ్మకేమో కొంచెం వేడికి ఎక్కువైనట్టుంది. ఇప్పుడు ఇంటికి వచ్చా ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి గేదెలకి నీళ్ళు వస్తున్నాను అనమాట. సో వాటికి చూడాలి కదా ఫ్రెండ్స్, మనం అయిపోతే సరిపోయింది. మేబీ ఉన్నమాట చెప్తున్నా, ముఖం మీద నీళ్ళు కూడా వస్తుంది ఫ్రెండ్స్. తక్కువ ఊరికి లేచాను, మొహం కడుక్కునే వెళ్ళిపోయినాను. ఇప్పుడు వచ్చిన ఓమా అసమ్మ ఫ్రెండ్స్ బాగా సతాయిస్తుంది పాపం, ఎండకు హెల్త్ ఖరాబ్ అయినట్టుంది. ఓ టెంకాయ తాపినాను. సో పైనంతా తడిగుడ్డతో తుడిచాను అనమాట. తడిగుడ్డతో తుడిచి వచ్చేసాను. బాగున్నావా ఫ్రెండ్స్? మీకు ఇంకో విషయం చెప్పాలా, మన గేటు యాక్చువల్లీ అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. గేటుకు కడ్డీలు గిడ్డీలు అన్నీ తీసుకొచ్చాను, రేకులు గీకులు. తర్వాత లైక్ వాళ్ళ వెల్డింగ్ చేస్తారు చూడండి అవన్నీ, వాళ్ళకి కూడా వాళ్ళ కూలీలు కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటంటే వాళ్ళ తమ్ముడు చనిపోయాడంట, అందుకని పని లేట్ అయిందన్నాడు. లేకపోతే మేబీ ఈ పాటికల్లా మన గేటు రెడీ అయిపోయింది, అన్నీ రెడీ అయింది కూడా. సో అందుకోసం లేట్ అయింది. దాంతో ఏంటంటే మన మొక్కజొన్నలో ఇవన్నీ కొంచెం లైఫ్ అంతా డిస్టర్బెన్స్ అయింది ఫ్రెండ్స్. ఈ అక్టోబర్ నెల అంతా అస్సలు బాగాలేదు. అక్టోబర్ నెల అంతా అబ్బా, ఈ నెల అక్టోబర్ అంతా కష్టాలు బాధలు, జీవితాలు ఏ పొద్దు రావేమో ఫ్రెండ్స్, అన్ని కష్టాలు వచ్చేసినాయి. మేబీ 5 ఏళ్ళు ఇప్పుడు నేను వ్యవసాయం చేయబట్టి 5 ఏళ్ళు అవుతుంది ఫ్రెండ్స్. ఈ 5 ఏళ్ళలో ఈసారి పడినంత కష్టం నేను ఎప్పుడు పడలేదు. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఈ 5 ఏళ్ళలో ఎప్పుడు కూడా ఇంత కష్టం లేదనమాట. సో ఈరోజు పడేసాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పొద్దున్న నుంచి ఏం నేర్తుందని నేను కంపటే గబగ్గన వెళ్ళి ఒక ప్లేట్
3 కేజీ.
ప్లేట్ చూడు ఎంత చిన్నది తెచ్చినాడు.
తీసుకొని, ఎంత నీ మాదిరి చిన్న చిన్న చేతు కదా, నా పెద్ద చేతి కానీ పండు వారినాయి.
ఏం బియ్యం మీ పండుగ నెట్టుకున్నారు? My light క్రో.
అయిపోయినాయి అక్క మీ బియ్యం ఉండయా? ఇంకెన్ని మూటలు ఉన్నాయి? ఇదో మన బువ్వా తిను.
వాడు సీతాఫలం పండు నేను వేసుకునేది ఎంత బాగున్నాయి అయ్యమ్మా అంటారు.
పప్పు రస, పప్పు ఆవకాయ అన్నం, అదే ఫ్రెండ్స్ ఈరోజు భోజనం. ఇలా ఇంకా
మధ్యాహ్నం నుంచి వచ్చవా?
వచ్చేచ్చలే,
రారు.
ఇలా అయితే
అదే అగ్గప్పుకోమనుకోండి. తుడిచినాను,
ఊరికి అనవసరంగా పంపించిన ఆయన
మందేసినాను.
ఉందిలేమ్మా బువ్వ ఉంది తెచ్చలేమ్మా.
ముసలోడు అంత పెట్టుకొచ్చుకుని ఉంటాడు.
దండి తెచ్చుకుంటారు. పొద్దున్నే ఏదన్నా టిఫిన్ చేస్తారా? ఇప్పుడు బువ్వ దండి పెట్టించారు బువ్వ
ఒక మనిషి ఎంతైనా వచ్చాడనే ఉద్దేశంతో పెట్టి పంపించారు శీలకాడికి.
శీలకాడ ఎవరో ఒకరు కనుతారు.
ఏం బాగుండవా, ఏందో చేస్తున్నావే, ఏంది ఎలుగుబంటి గోకినట్టు గోకుతున్నావా? థాయ్
యుద్ధం చేస్తాడు.
ఎలుగుబంటి పిల్ల బరికినట్టు బరుకుతున్నావే దాన్ని.
తిను తిను, నిన్ను కాదులే, తిను
మళ్ళీ అలుగుడు కాడబ్బా.
సన్న ఎవరికి చెప్పడు ముసలైన సుబ్బమ్మక్క, సన్న ఎవరికి చెప్పడు.
తిను, నిన్ను కాదులే,
మంచోడు
తిను తిను తిను,
తిను. కాయ
పండు మన ఇద్దరం,
పండు
పండు మన ఇద్దరం.
వచ్చినాడా?
ఇది మామూలు వద్దు
వద్దని చెప్పిందా?
వద్దురా.
బాగుందే పప్పు.
మేము చేసుకుని పాప బాగుండక ఎట్టుంటది?
ఓహో, నువ్వు చేసుకున్నాను బాగుంది, లేకపోతే బాగాలేదు.
అలా ముచ్చట్లు పెట్టేసిన సుబ్బమ్మ, ముచ్చట్లు పెట్టేసాను.
అనరాలే మనిషి.
చూసినావా సుబ్బమ్మకి వచ్చి నీకు ఎవరు పెట్టింది?
సుబ్బమ్మ వచ్చినాకనే కొంచెం వ్యాపారం జరిగింది.
ఇప్పుడు 5 టెంకాయలు,
పట్ట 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 ఆపిర్రాడ.
కేజీ జాంకాయలు, ఒక అర్ధ కేజీ కేజీ సీతాఫలం.
అందులో బాగా తినబుద్ధి.
ఆడికొత్తాది ఇప్పుడు ఎర్ర నీడికొచ్చాడు. ఇక్కడ షెడ్ చేస్తుంటే
నేను వచ్చాను ఆయన మళ్ళీ ఎండకు భూ పెట్టుకొని ఎండకు టెంకాయ తప్పాల, ఎండకు తిరుగుతున్నాడు.
బో 10 టెంకాయలు తీసిన, తీసి మళ్ళీ తుడిసి మందేసి
అమ్మ ఉడుకు చేయమని తీసినవా?
అంటే
కడుపు నొప్పి కావాలి మందు అడగాలి డాక్టర్నే.
అదే పని చేస్తుందని చెప్పింది నేను ఇంతకుముందే.
చెప్పిండా?
కష్టజీవి ఫ్రెండ్స్, వానకు అల్లాడిపోతున్నాడు మా అన్న.
నువ్వు ఆయన మిషన్ నాకు ఫోన్ చెయ్యి.